జగన్ సర్కార్ ఏపీలో వాలంటీర్లకు అవార్డులు అందజేసిన సంగతి తెలిసిందే. కొద్ది రోజులుగా ఈ కార్యక్రమం జరిగింది. అయితే వాలంటీర్ల అకౌంట్లలో డబ్బులు జమ చేయలేదనే విమర్శలు వచ్చాయి. దీంతో ప్రభుత్వం వెంటనే స్పందించింది. క్లారిటీ ఇచ్చింది. అకౌంట్లలో డబ్బుల్ని జమ చేసినట్లు తెలిపారు. ఆ డబ్బులు అకౌంట్లలో డబ్బులు జమ చేశారో లేదో చెక్ చేసుకోవచ్చని తెలిపారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. వాలంటీర్ల సేవలు చిరకాలం కొనసాగేలా వారిని మరింతగా ప్రోత్సహిస్తూ ఇప్పటివరకు ఇస్తున్న నగదు పురస్కారాల మొత్తాన్ని మరింత పెంచింది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా 2,55,464 మందికి మొత్తంగా 392.05 కోట్ల రూపాయలు నగదు పురస్కారాలు. దీంతో పాటు వైఎస్ఆర్ పెన్షన్ కానుక, ఆసరా తదితర పథకాల లబ్ధిదారుల మనోభావాలను అత్యుత్తమంగా సేకరించి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పారదర్శకంగా ఎంపిక చేయబడిన 997 మంది వాలంటీర్లకు ప్రత్యేకంగా నగదు బహుమతులు. ఒక్కో వాలంటీర్కు మండల, పట్టణ, మున్సిపల్ కార్పొరేషన్ స్థాయిలో రూపాయలు 15,000, నియోజకవర్గ స్థాయిలో 20 రూపాయలు వేలు, జిల్లా స్థాయిలో రూపాయలు 25,000 చొప్పున మొత్తం రూపాయలు 1.61 కోట్ల నగదు బహుమతుల ప్రదానం చేశారు. సేవా వజ్ర అవార్డు కింద సర్టిఫికెట్, శాలువా, బ్యాడ్జ్, మెడల్తో పాటు రూపాయలు 45,000 నగదు బహుమతి. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో అత్యుత్తమ ర్యాంకు సాధించిన మొదటి ఐదుగురు వాలంటీర్లకు 175 నియోజకవర్గాలలో 875 మంది వాలంటీర్లకు సేవా వజ్ర పురస్కారాల ప్రదానం చేశారు. సేవా రత్న అవార్డుకు సర్టిఫికెట్, శాలువా, బ్యాడ్జ్, మెడల్తో పాటు రూపాయలు 30,000 నగదు బహుమతి. ప్రతి మండలం మున్సిపాలిటీ పరిధిలో 5 మంది చొప్పున, మున్సిపల్ కార్పొరేషన్ల పరిధిలో 10 మంది చొప్పున టాప్ 1 ర్యాంకు సాధించిన వాలంటీర్లకు మొత్తంగా 4,150 మందికి సేవా రత్న పురస్కారాల ప్రదానం అందజేశారు. సేవా మిత్ర కింద సర్టిఫికెట్, శాలువా, బ్యాడ్జ్తో పాటు 15,000 రూపాయలు నగదు బహుమతి. రాష్ట్ర వ్యాప్తంగా ఏడాది పాటు ఎటువంటి ఫిర్యాదులు, వివాదాలు లేకుండా పనిచేసిన 2,50,439 మంది వాలంటీర్లకు సేవామిత్ర పురస్కారాల ప్రదానం చేశారు.